Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. హలో ఫ్రెండ్స్, విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి? మెడిటేషన్ కంటే విజువలైజేషన్ గొప్పదా? చాలామంది నైట్ మెడిటేషన్ చేస్తున్నారు, ఉదయం విజువలైజేషన్ చేస్తున్నారు. ఇది అన్ని తెలియక రివర్స్ చేస్తున్నారు అన్నమాట. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మెడిటేషన్ అనేది కేవలం ఎర్లీ మార్నింగ్ సూర్యుడు రాకముందు చేయాలి. 3:45 నుంచి 5:30 లోపు చేయాలి. అప్పుడు మన కోరికలు విశ్వంలోకి సూటిగా వెళతాయి. ఓకే, ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ ఆదివారం జూన్ 22వ తేదీ సండే విజయవాడలో మనం ధనవంతుల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అప్పుల నుంచి బయటపడటం, జాబ్ పొందటం, ఇంకా మానసికంగా ఆరోగ్యంగా చాలా సంతోషంగా ఉండేలాగా, కుటుంబం అంతా బాగుండేలాగా, ఏది కోరుకుంటే జరిగేలాగా, అలా విశ్వాన్ని ఎలా అడగాలి. ఈ క్లాస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైతే గురువు ద్వారా క్లాస్ నేర్చుకోవాలి కంపల్సరీగా అనుకునే ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో బుక్ చేసుకోండి. కొద్ది రోజులే, ఇంకా టైం ఫ్యూ డేసే ఉంది కాబట్టి కొంచెం డేస్. ఇకపోతే మెడిటేషన్ క్లాసెస్ మనం జూలై 1 నుంచి జూలై 5 వరకు రోజుకో సబ్జెక్ట్తో సపరేట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఆ మెడిటేషన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ చాలా లాంగ్లో ఉన్నవాళ్ళు, వేరే దేశంలో ఎక్కడున్నా సరే ఫిజికల్గా క్లాస్కి అటెండ్ కాని వాళ్ళు ప్రతి నెల ఈ 1వ తేదీ నుంచి 5 దాకా మెడిటేషన్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి. అందులో హోపోనోపోనో గురించి ఉంటుంది, విజువలైజేషన్ గురించి ఉంటుంది, ఏంజల్స్ గురించి ఉంటుంది, ఆత్మశుద్ధి చేసుకోవటం, నెగిటివ్స్ క్లియర్ అవటం దగ్గర నుంచి ప్రతిదీ ఉంటుంది. రోజుకొక కొత్త సబ్జెక్ట్తో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్ ముందే బుక్ చేసుకోవాలి. 30వ తారీఖు దాకా టైం ఉంది. ఈ లోపే మీకు 30వ తారీఖు లింక్ పంపించడం జరుగుతుంది. ఎన్రోల్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఉంటుంది. అట్లాగే బెంగళూరులో జూలై 20వ తేదీన special rich class, celebrity class, కోటీశ్వర్లు అయ్యే క్లాస్, బిజినెస్ పీపుల్స్, ఇంకా రాజకీయాలు, ఇంకా అనేక రంగాల్లో అభివృద్ధి చెందాలనుకున్న వాళ్ళు ఒక కొత్త సంస్థను పెట్టాలి, సెలబ్రిటీగా ఉండాలి, గొప్పగా ఉండాలి, లైఫ్ ఇలా నార్మల్గా కాకుండా హై రేంజ్కి చేరుకోవాలి అనే కాంక్ష, ఈ ప్రపంచంలో గొప్పగా ఎదగాలి, డిఫరెంట్గా, అలాంటి అవకాశాలు నా దగ్గరికే రావాలనే కాంక్ష, ఇంట్రెస్ట్, ఆ పట్టుదల, లైఫ్ చేంజ్ అవ్వాలనే అలాంటి థాట్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోండి. లైఫ్ మారొద్దు, నార్మల్గా ఏదో ఒక జాబ్ చేసుకుంటే సరిపోద్ది అన్న వాళ్ళకి ఈ సెలబ్రిటీ క్లాసు, ఈ కోటీశ్వర్ల క్లాసు ఉపయోగం ఉండదు. నేను కోటీశ్వరుని అవ్వాలి, స్పెషల్గా జీవించాలి, ప్రపంచంలో డిఫరెంట్గా ఉండాలి, చాలా బాగుండాలి, సెలబ్రిటీగా నన్ను అందరూ గౌరవించాలి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్స్ ఇవ్వాలి, లైఫ్ చేంజ్ అవ్వాలి యంగ్గా, అసలు యూనిక్ గా మారాలన్న వాళ్ళు ఆ ఆకాంక్ష ఉంటేనే ఈ క్లాస్ పనికి వస్తుంది, లేదంటే ఈ క్లాస్ జాయిన్ కావద్దు. అలా చేంజ్ అవ్వాలి అనే ఒక డిఫరెంట్ వ్యక్తిగా ఎదగాలి కోటీశ్వరుడుగా అన్నప్పుడే అది పనిచేస్తుంది విన్నా కానీ, అదర్వైజ్ వృధా అన్నమాట. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఆ బెంగళూరులో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో కోటీశ్వర క్లాస్కి, రిచ్ క్లాస్కి కాంటాక్ట్ చేయండి ముందుగా. ఓకే, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే విజువలైజేషన్ మనం ఎలా చేసుకోవాలి, సరిగ్గా చేస్తున్నామా తప్పు చేస్తున్నామా, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మిస్టేక్స్ చేస్తున్నాం, ఆందోళనగా టైం అయిపోయిందంటూ హర్రీబిరిగా చేస్తున్నామా, మనసు పెట్టి శ్రద్ధగా ప్రేమతో రేపటి భవిష్యత్తును డిజైన్ చేస్తున్నామా, ఆ లోపాలు సరి చేసుకోవటం ఎట్లాగా. విజువలైజేషన్ అనేది ఒక రాకెట్ లాంటిది, మిగతా అన్ని నార్మల్, అఫర్మేషన్స్ అనేది నడక లాంటిది. ఇట్లా చాలా విషయాలు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకోకపోతే టైం వేస్ట్ అయిపోతా ఉంటుంది, రోజులు వేస్ట్ అయిపోతా ఉంటుంది, ఎక్కడొకట మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది గురువు పట్టుకున్నప్పుడు, మీరు చేస్తున్నది రాంగ్ రైట్ చెప్పినప్పుడు మీ జీవితాల్లో వెలుగులు నింపబడతాయి. చాలా మంది చూడండి, సంవత్సరాల తరబడి మెడిటేషన్ చేస్తున్నానండి అంటుంటారు. ఏం మెడిటేషన్ చేస్తున్నారమ్మా మీరంటే చెప్తారు. తీరా చూస్తే అది కంప్లీట్ గా పేదరికం వెళ్ళిపోయే మెడిటేషన్ అనమాట. ఒంటి మీద ఉన్న నగలతో సహా మొత్తం వెళ్ళిపోయి మెడిటేషన్ చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు అయింది, 3 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, 11 ఏళ్ళు అయింది అని చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎవ్వరు కూడా ఏది పొందలేదు. ఎందుకని? గురువు ద్వారా నేర్చుకోలేదు. ఒకవేళ నేర్చుకున్నా అది సరైన మెడిటేషన్ కానే కాదు. ఇందులో ఎన్నో రకాలు ఉంటాయి. విజువలైజేషన్ లో కూడా ఎలా చేయాలో తెలియదు. నేను విశ్వాన్ని అడుగుతున్నానండి అంటే ఒక ప్రాపర్ వే తెలియకుండా అడిగితే ఆ రోజంతా ఎలా ఉండాలో తెలియకపోతే అట్లా తప్పులు చేస్తూనే ఉంటారు. ఓకే, విజువలైజేషన్ కి వచ్చేస్తే అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎలా చేయాలి? మనం ఏదన్నా చేస్తే దానికి ఒక పేరు రావాలి, ఒక సెలబ్రిటీగా ఎదగాలి, డిఫరెంట్ గా మన యాంగిల్ని చూపించాలి. అందరితో పాటు నలుగురితో నారాయణ అంటే నీలో గుంపులో గోవిందాలా కలిసిపోతే నీకు ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఒక పేరు ఏముంది, ఒక స్పెషల్ పర్సన్ గా ఏముంది? అలా లేదు కదా. అలా నువ్వు కోరుకోవాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఆరోగ్యంగా మారాలి, యంగ్గా మారాలి, ఒక రూపురేఖలతో సహా పేరు ప్రఖ్యాతులతో సహా గొప్ప వ్యక్తిగా ఎదగాలనే కాంక్ష నీ శరీరంలో నర నరాల్లో కణకణాల్లో పెళ్ళు ఉబుక్కుంటూ బయటకు రావాలి. అంటే ఆ కాంక్ష రగులుతున్న డిజైర్, ఆ కోరిక రగులుతూ ఉండాలి 24 గంటలు. మొద్దుతనంగా బద్ధకంగా పడుకుని తిని నా జీవితం మారలేదు, ఏదో అయిష్టంగా జాబ్కి వెళ్తూ, అయిష్టంగా బిజినెస్కి వెళ్తూ, అయిష్టంగా షాప్కి వెళ్తూ, కర్మరా బాబు పని చేయాల్సి వస్తుందంటూ అసలు రోజంతా ఒకలాంటి వ్యతిరేక ఆలోచన రిలీజ్ చేస్తూ ఉంటారు. వీళ్ళలో ఎప్పటికీ కూడా ఏది రాదు, ఇంకా వ్యతిరేకతను మూటగట్టుకుంటారు. అలా కాకుండా చాలా ప్రశాంతంగా ప్రతి రాత్రి హృదయం మీద రెండు చేతులు పెట్టుకుని తప్పులు ఒప్పుకొని నిద్ర పట్టేదాకా, తెల్లవారేదాకా అవసరమైతే మీ కోరిక మీద ధ్యాస ఉంచాలి. ఎందుకని నేను ఇలాంటి జీవితం కాకుండా అసాధారణమైన అద్భుతమైన జీవితం జీవించాలనే కాంక్ష మీలో రావాలి. ఎప్పుడు వస్తుందబ్బా, ఎప్పుడు రా, ఇంకా ఇంకెప్పుడు అని అంటే రాదు. అది వదలకుండా ఈ ప్రపంచం కుట్ర చేసైనా మీకు వచ్చేలా చేస్తుంది. ఎప్పుడు మీరు అలాంటి ఫీలింగ్స్ ని, అలాంటి ప్రేమని, అలాంటి థాట్స్ ని, అలాంటి ఆ డిజైర్ ని విషయంలోకి మీరు వదిలిపెట్టినప్పుడు ప్రేమతో అద్భుతాలు జరుగుతాయి. ఒక వ్యవసాయం చేసే రైతు తన పొలాన్ని చదును చేసి చెత్త చెదారం చెట్లన్నీ కొట్టేసి గట్లు వేసి ట్రాక్టర్తో దున్ని నీరు పెట్టి ఆకమడేసి దాన్ని తీసుకెళ్లి కూలీలతో ఊడిపిస్తాడు. ఆ తర్వాతే మళ్ళా అఫర్మేషన్స్ చేస్తాడు. ఏని కలుపు తీయటాలు, మందులు కొట్టటాలు, నెగిటివ్స్ తీసేస్తూ ఉంటాడు. అట్లాగే మీ మనసు అనే పంటలో ఇందులో మీరేం చూపిస్తున్నారు? విజువలైజేషన్ లో గొడవలు చూపిస్తున్నారు, డబ్బు లేదని చూపిస్తున్నారు, జీవితం ఎందుకింత కర్మ కాలిపోయింది, మా నాన్న అమ్మ తప్పు చేసి ఉంటారు, మా తాతల ముత్తాతల కర్మఫలాలు నాకు అంటుకున్నాయి అంటే ఏమీ అంటుకో రా, అంటుకో. మీరు చేసే మీకు అంటుకుంటే కర్మ అనేది లేదు. కర్మ అంటే ఏంటి? మీరు ఇప్పుడు పుట్టినప్పుడు మీరు తప్పు చేశారా, ఆ కర్మ మీకు అనుభవిస్తారు. అమ్మా నాన్న తప్పు చేస్తే మీకెందుకు వస్తుంది? వాళ్ళది వాళ్ళకే వస్తుంది. వాళ్ళలో ఉన్న ఆత్మ వేరు, దాన్నే తీసుకుని దాన్నే ఇస్తుంది వాళ్ళకి. గత జన్మలో మనం పుట్టేమో లేదో తెలియదు. ఈ జన్మను సరిచేసుకోకుండా గత జన్మలో పాపం చేశాను అంటూ ఉంటారు. గత జన్మలో ఎక్కడ పుట్టావో నీకు తెలియదు, ఏ దేశంలో పుట్టావో తెలియదు, ఏ బాడీలో ఆ ఆత్మ ఉందో తెలియదు. ఇప్పుడు మాత్రమే నీ బాడీలోకి వచ్చింది. వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ నూతన శరీరాన్ని ఎన్నుకుంటుంది ఆత్మ అని భగవద్గీతలో రాయబడి ఉంది. చూడండి, ఆత్మ నూతన శరీరాన్ని ఎన్నుకుంటుంది. ఇక్కడ మరణం లేని ఆత్మ మనలో ఉంది, ఇప్పుడే మీలోకి వచ్చింది. అప్పుడు మీరు ఈ జన్మని అది వేల కోట్ల మందిని పెళ్లి చేసుకుంటా వచ్చింది. ఇప్పుడు ఈ ఒక పెళ్లి జరిగేసరికి ఒక వ్యక్తులు చిన్నప్పుడు తక్కువ వయసులో పేరెంట్స్ చేసేస్తూ ఉంటారు కొంతమంది, నా కోసం నువ్వు చేసుకోకపోతే చచ్చిపోతా నేను, లేకపోతే నా కోసం నువ్వు ఇది చేయలేవా అది చేయలేవా. పెళ్లిళ్ళు కూడా వాళ్ళ కోసం చేసుకోవాలి. ఇలా ఉంటుంది పరిస్థితి. పెళ్లిళ్ళు కూడా పెద్దవాళ్ళ కోసం చేసుకోవాలి. వీళ్ళకంటూ ఒకటి ఉండదు మనసు, వీళ్ళ లైఫ్ పార్ట్నర్ని వీళ్ళు ఎన్నుకోవాలి, వస్తువు కాదు, ఆహారం కాదు, ఏది పడితే తినటానికి అని ఆలోచన లేదు. మా కోసం నువ్వు చేసుకో, మా కోసం నీ లైఫ్ని స్పాయిల్ చేసుకో. ఊరోళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు, చుట్టాలు ఏదో అనుకుంటున్నారు, బంధువులు ఏదో అనుకుంటున్నారు, ఇంకా పెళ్లి చేయలేదని. ప్రపంచం 100 అనుకుంటుంది. ఒక గొప్ప వ్యక్తిని కూడా, ప్రధాన్ని కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు, రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా విమర్శించే వాళ్ళు ఉంటారు, ఒక సైంటిస్ట్ని విమర్శించే వాళ్ళు ఉంటారు, గురువుల్ని విమర్శించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ పని వాళ్ళదే, వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటానే వెళ్ళిపోతారు. అక్కడ దెయ్యం ఉంది, దేవుడు ఉన్నాడు.
రెండూ ఉన్నాయి. భయపడితే దెయ్యం ఈ వ్యక్తులకు వస్తుంది. దేవుడితో కనెక్ట్ అయితే, యూనివర్స్తో కనెక్ట్ అయితే అది పారిపోతుంది. మనం లేని దాన్ని సృష్టిస్తూ ఉంటాం. మీ మనసులో విజువలైజేషన్ లో రేపటి భవిష్యత్తుని సృష్టించండి. పదే పదే తెల్లవారేదాకా, నిద్రలో జారుకునేదాకా ప్రేమతో చిరునవ్వుతో పంపిస్తేనే విశ్వంలోకి వెళ్తుంది. ఆందోళనతో అమ్మో రేపు ఏమైపోతుందో, ఆ లోనోడు వచ్చి మీద పడతాడు, అప్పులోడు వచ్చి మీద పడతాడు, ఈ టెన్షన్స్ ని ఎక్కువగా రిలీజ్ చేసేస్తూ నా కోరిక నెరవేరట్లేదంటే మీరు కొండలాగా నెగిటివ్ని, అప్పుల్ని ఆకర్షిస్తున్నారు, ఆరోగ్యాన్ని ఆకర్షించట్లేదు, డబ్బుని ఆకర్షించట్లేదు. చాలా ప్రేమతో ప్రశాంతంగా మీరు మెడిటేషన్ లో స్థితిలో కూర్చోవాలి. లేదా కూర్చోలేనోడు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పి అన్నవాడు పడుకునైనా చేయొచ్చు. ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు జరిగిన స్టోరీ ఒకటి చెప్తాను. అమెరికాలో ఒక పైలట్ ట్రైనింగ్ అవుతూ ఒక వ్యక్తి, ఇది సీక్రెట్ సినిమాలో కూడా తీశారు, ఓకే, చనిపోతూ ఆ పైలట్ ట్రైనింగ్ అవుతూ ఆ పైలట్ అదేమవుతాడు, ఆ విమానం సాంకేతిక లోపం కారణంగా అది అమెజాన్ అడవుల్లో పడిపోతుంది. పడిపోతే మిగతా పైలట్స్, ఆర్మీ సైన్యం వీళ్ళంతా కూడా అతను పట్టుకుని ఎట్లా కొట్ల తీసుకుని వస్తారు. తీసుకొచ్చినప్పుడు ఆ బాడీ ఇంకా ఎమర్జెన్సీలో జాయిన్ చేసినప్పుడు అందరు డాక్టర్లు, గుండె డాక్టర్, కంటి డాక్టర్, అన్ని డాక్టర్లు వచ్చి చెక్ చేసి ఇంకా ఇతను అనవసరం అండి, ఇంకా తీసుకెళ్ళిపోవచ్చు మీరు, టైం వేస్ట్, మీకు money వేస్ట్, రిపేర్ చేయటం బాగు చేయటం కూడా సాధ్యం కాదు అని అందరి రిపోర్ట్లన్నీ తీసి ఇంకా వృధా అని చెప్పేశారు. కానీ తనలోని అంతరాత్మ తనకేం చెప్తుంది, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, గాలి పీల్చు. ఇది జరిగిన సత్యం అన్నమాట. ఇది ఆల్రెడీ జరిగింది రియల్ గా. గాలి పీల్చు, గాలి పీల్చు అనే వాయిస్ వినిపిస్తుంది తనకి. తన వాళ్ళ మాటలు ఏమీ పట్టించుకోవద్దని చెప్పిన ఆత్మ మాటే విన్నాడు. ఎస్, పీలుస్తూ మొదలు పెట్టాడు. నీవు రేపటి భవిష్యత్తు ఊహించుకో. తన అంతరాత్మ తెలియచేసిన సాంకేతిక అసలు అద్భుతమైనటువంటి వాయిస్ అన్నమాట. అలా చెప్పింది. తను రేపటి భవిష్యత్తుని, ఆ కాళ్ళు చేతులు అన్ని విరిగిపోయి అవయవాలన్నీ అయిపోయి దేహం ఒకటే మిగిలింది తప్ప అది ఎందుకు పనికిరాదని చెప్పి డాక్టర్లు నిర్ధారించారు. ఆలోచన ఎవరు తీస్తారు? థాట్స్ ని ఎవరు ఆపుతారు? ఎవరు ఆపలేరు. అంతరాత్మలోని థాట్స్ ఆయన ఊహించడం మొదలు పెట్టాడు. ఎముకలన్నీ అతుక్కున్నాయి, బాడీ అంతా రిపేర్ అయిపోయింది, నాలో ఒక అపజయం అంటూ ఎరగని మహోన్నతమైన శక్తితో నేను కనెక్ట్ అయి ఉన్నాను. నన్ను సృష్టించిన ఆత్మకి, నాలోని మహోన్నతమైన గొప్ప మేధస్సుకి తిరిగి నన్ను పునఃసృష్టి చేయటం తెలుసు. ఆ మేధస్సు ఒక అంతులేని ఎల్లకాలాలు ఉండే శక్తితో కనెక్ట్ అయి ఉంది. కాబట్టి నేను ఇక్కడ ఏదనుకుంటే అది జరుగుతుంది. నేను ఇక్కడ ఆరోగ్యంగా మారిపోయాను. చాలా అందంగా చక్కగా సంపూర్ణ ఆరోగ్యంతో నా శరీరం మళ్ళీ పునఃసృష్టి చేయబడింది. నా అంతరాత్మ అలా చేసింది, దానికి నా కృతజ్ఞతలు అంటూ ఆ విజువలైజేషన్ లో గడుపుతూ తను ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అవటం ద్వారా క్రిస్మస్ టయానికి ఆ చర్చ్కి వెళ్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఆ విధంగా అతను విజువలైజేషన్ ప్రాణం పెట్టి తన అంతరాత్మ ఏం చెప్పిందో అది చేశాడు. చెప్తే ఏమైంది, కరెక్ట్ గా 3 నెలలకి మొత్తం బాడీ అంతా సెట్ అయిపోయింది. పరిగెట్టుకుంటూ నడుచుకుంటూ చర్చికి వెళ్తున్నట్టు ఫీల్ అయ్యాడు. సేమ్ డాక్టర్లకి అంతు పట్టలేదు, ఏం జరుగుతుంది చూడండి. సైన్స్ నే మిరాకిల్ గా అయోమయంలో పడేసింది అతను చేసిన పని. ఛానల్స్ అందరూ అతను చుట్టుముట్టారు, ఏం జరిగింది, ఎలా జరిగింది, మేము ట్రీట్మెంట్ చేయలేదు, ఇది ఎలా సాధ్యం. కొన్ని అద్భుతాలకి అనంత విశ్వశక్తి మనలోని ఆత్మ ద్వారా జరిగే అద్భుతాలకి ఎలాంటి ఆధారాలు ఉండవు. ఆ బాడీ సెట్ అవటం జరిగిందా లేదా, మెడిసిన్ ఇవ్వలేదు, ట్రీట్మెంట్ చేయలేదు డాక్టర్స్, కానీ ఆ బాడీ సెట్ అయిపోయింది. అతను బతికి చక్కగా చర్చికి వెళ్ళాడు. అమెరికాలో జరిగినటువంటి స్టోరీ ఇది, నిజంగా జరిగిన రియల్ స్టోరీ అన్నమాట. అంటే మన విజువలైజేషన్, మనం ఈ ప్రాంతాల్లో మనం ఉన్న ఏరియాలో ఉన్న నెగిటివ్ని మైండ్లో తీసుకుంటా ఉంటాం, బాధని మైండ్లో తీసుకుంటాం. అట్లా కాదు, మీ భవిష్యత్తు రేపు ఆ కంపెనీకి సీఓ కావాలా, ఒక మంచి సాఫ్ట్వేర్ జాబ్ కావాలా అది పొందినట్టు, గవర్నమెంట్ జాబ్ కావాలా అది పొందినట్టు, మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు, house కలిగి ఉన్నట్టు, కొత్త house, సమృద్ధిగా జీవిస్తున్నట్టు, అప్పు లేని జీవితాన్ని జీవిస్తున్నట్టు ఊహల్లో ఊహించుకుంటూ కృతజ్ఞతలతో thank you చెప్తూ చక్కగా నిద్రలోకి వెళ్ళిపోవాలి. ఇది విజువలైజేషన్. అందుకే ఒకసారి గురువు ద్వారా నేర్చుకోవాలి. గురువు లేని విద్య గుడ్డిదే అంటారు. ఎక్కడ తప్పులు చేస్తున్నాము, సరిగ్గా చేసేది ఇది కరెక్టా కాదా, గురువు ద్వారా చెప్పించుకుని మళ్ళీ ఎలా చేయాలో బ్లెస్సింగ్స్ తీసుకుని చెప్పినప్పుడు దానికి ఒక పవర్ అంటూ ఏర్పడుతుంది. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకున్న విధంగా మీ జీవితం బాగుండాలని ఒక విశ్వ గురువుగా మీ కుటుంబాల్లో ఆశీస్సులు అందిస్తూ మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని, అన్ని కలిగి ఉండాలని మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.